కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని చిన్నతుంబలం గ్రామంలో జల్ జీవన్ మిషన్లో భాగంగా ప్రతి ఇంటికి త్రాగునీరు ఉండాలనే ఉద్దేశంతో మొదటగా ప్రతి గ్రామానికి 3 బోర్ల చొప్పున సెలెక్ట్ చేసి మన మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆధ్వర్యంలో చిన్నతుంబలం గ్రామంలో 3 బోర్లు వేయటం జరిగింది. వేసవికాలం మొదలవుతున్న కారణంగా గ్రామ ప్రజలకు త్రాగునీరు విషయంలో ఎలాంటి అసౌకర్యం ఉండరాదని ఒక మంచి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని పెద్దకడబూరు మండల వైస్ ఎంపీపీ కె ముత్తమ్మ మరియు గొర్రెల ఫెడరేషన్ జిల్లా డైరెక్టర్ కెపి ఎల్లప్ప తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నీటి సంఘాల అధ్యక్షుడు లింగన్న గౌడ్, సోమప్పదని, మదిరి రాముడు, కె బ్రహ్మయ్య, కమ్మరి వీరేష్, గంగాధర్, రమేష్, కెంగేరి రాముడు, అరుణ్ కుమార్, నరసింహాచారి, కురువ మల్లయ్య, రేణుకప్ప తదితరులు పాల్గొన్నారు.